బీజీరామ్ మిషన్ పథకాన్ని, వ్యవసాయ కూలీల పొట్టగొట్టే బీజీరామ్ పథకాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని వెంటనే, మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని వెంటనే, బీవీజీ రామ్ పథకాన్ని, బీవీజీ రామ్ పథకాన్ని, ఉపాధి హామీ పథకాన్ని వెంటనే, ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసే కుట్రని ప్రజలందరూ ఖండించాలి. Down Narendra Modi, down down Narendra Modi. సిగ్గు సిగ్గు, పేదలకు ఉపాధి లేకుండా పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాన్ని మార్చడమా? సిగ్గు సిగ్గు, పేదలకు పని లేకుండా.
నమస్కారం. జాతీయ కమిటీ ఎస్కేఎం పిలుపు మేరకు ఈరోజు ఏదైతే పోరాడి వ్యవసాయ రంగంలో ఉన్న వ్యవసాయ కూలీలకు మూడు పూట్ల తిండి పెట్టి భూమిని ఇవ్వండి, ఉపాధిని చూపించండి అనే నినాదంతో పోరాటాల ఫలితంగా వచ్చిన ఈ ఏదైతే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఇరవై సంవత్సరాలుగా దాదాపుగా ఇరవై ఏడు కోట్ల జాబ్ కార్డులతోని ఈరోజు పని చూపించింది. ఏదైతే మోడీ సర్కార్ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఒకటి ఒకటి సాధించుకున్న హక్కుల్ని బొందపెడుతూ చివరికి వ్యవసాయ కూలీల నోట్లో మన్ను కొట్టేందుకు నిన్న జరిగిన పార్లమెంటు సమావేశంలో ఈ చట్టానికి తూట్లు పొడిసే విధంగా కేవలం పేరు మార్తే మారుస్తున్నామన్నారు. అయ్యా, గాంధీని ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులు ఒకసారి చంపేసింది అనుకుంటున్నాం, అప్పుడు చంపేసింది, ఈ రోజు మళ్ళీ చంపేసింది, రెండు సార్లు చంపేసింది అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అయ్యా, పేరు మార్పులో ఏమీ లేదంటున్నారు కదా, ఈ రోజు అడిగిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఏదైతే పని చూపించాలని చెప్పేసి ఈ చట్టంలో ఉంది. కానీ ఈ రోజు ఏదైతే మీరు జీ రామ్జీ పొట్టి పేరుతో తీసుకొచ్చిన ఏదైతే ఈ మిషన్ ఉప పథకంలో అడిగిన వాడికి పని చూపించకపోతే జీవన భృతి ఇవ్వాలను, లేకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాలను ఎక్కడా లేదు. అదే సమయంలో దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వాలు పది శాతం ఆర్థిక భారాన్ని మోసేది ఇవాళ నలభై శాతానికి ఆర్థిక భారాన్ని పెంచే విధంగా ఈ రోజు అరవై శాతం కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు పెంచాలంటే ఇంతకు ముందే జిఎస్టీతో రాష్ట్రాల్ని దివాలా తీయించావు, మళ్ళీ ఈరోజు ఈ పథకంలో పని చూపించాలంటే ఎక్కడ సాధ్యమైతే? అట్లాగే మిషన్ని, యంత్రాల్ని నిషేధం. కానీ ఈ మార్పులో ఈరోజు మా దాదాపుగా యంత్ర పరికరాలని ప్రవేశపెడుతున్నావు. అట్లాగే వంద రోజుల పని దగ్గర నూట ఇరవై ఐదు రోజులు అంటున్నావు. మో చేతికి బెల్లం పెట్టి తినమంటే ఎక్కడికి వెళ్ళి తింటాడు? అయ్యా, నూట ఇరవై ఐదు రోజుల పని అని అరవై రోజుల పనిని ఈరోజు వ్యవసాయ సీజన్లో నువ్వు రద్దు చేస్తూ ఈ చట్టంలో పేర్కొన్నావు. అందుకనే దేశవ్యాప్తంగా ఈరోజు ఏదైతే నల్ల జెండాలతోని, నల్ల బ్యాడ్జీలతోని ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసుల ముందు నిరసన వ్యక్తం చేయడానికి ఈరోజు పోస్ట్ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. అయ్యా మోడీ గారు, ఈ విధంగా కార్పొరేట్ శక్తులకు సేవ చేయడానికి మీరు చేసే ప్రయత్నాల్ని తిప్పికొడతాం, నిన్ను బొంద పెడతాం, కర్రు కాల్చి వాత పెడతామని చెప్పేసి ఎస్కేఎం నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం.